B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం పట్టణం వైఎస్ఆర్సీపీ యువ నాయకుడు ధర్మాన రామ్ మనోహర్ నాయుడు ఈరోజు ఐదున్నర గంటలకు ఓ సమావేశం ఏర్పాటు చేసి అందులో గత రెండు నెలలుగా వైఎస్ఆర్సీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణపై పూర్తి వివరాలు అందజేశారు. ఆ వివరాలు ఆయన మాటల్లోనే విందాం.
సుమారు రెండు నెలలుగా శ్రీకాకుళం నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి పీపీపీ నిర్ణయానికి వ్యతిరేకంగా శ్రీకాకుళం నియోజకవర్గంలో ఒక ఉద్యమ రూపంలో సంతకాల కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. చాలా అద్భుతమైన స్పందన ప్రజల నుంచి వచ్చింది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజలు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ పీపీపీ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దానికి సాక్ష్యమే ఈ కోటి సంతకాలు. సుమారు శ్రీకాకుళం నియోజకవర్గంలో గత రెండు నెలలుగా ప్రతి గ్రామంలో, ప్రతి పంచాయతీలో, కార్పొరేషన్ లిమిట్స్లో, ప్రతి వార్డులో రచ్చబండ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెట్టారు. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడానికి వీల్లేదు. ఇలా చేయడం వల్ల పేద విద్యార్థులు, బడుగు బలహీన వర్గాల విద్యార్థులు, ఎస్సీ ఎస్టీ విద్యార్థులు నష్టపోతారు. కోట్లకు కోట్ల ఫీజులు ఎక్కడి నుంచి కట్టాలి, ఎలా కట్టాలి, ఎవరు మాకు దిక్కు అని ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. సుమారు నలభై వేల సంతకాలు సేకరించడం జరిగింది. శ్రీ శ్రీకాకుళం నియోజకవర్గాల్లో రెండు మండలాలు, కార్పొరేషన్ ఉంది. సుమారు వారానికి ఐదు ఐదు రోజులు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అంటే సుమారు రెండు నెలల్లో ప్రతి వారం ఐదు రోజులు ఈ కార్యక్రమానికే ఎక్కువ సమయం కేటాయించడం జరిగింది. నాన్నగారు ధర్మాన ప్రసాదరావు గారి ఆదేశాల మేరకు, అలాగే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కోటి సంతకాల కార్యక్రమం అయితే చాలా విజయవంతం అయ్యిందని నా తాలూకా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే మేమే కార్యక్రమం చేశాం కాబట్టి, కేడర్ సహకారంతో, నాయకుల సహకారంతో, కార్యకర్తల సహకారంతో ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో కార్యక్రమం చేశాం కాబట్టి ప్రజల నుంచి వ్యతిరేకత మా కళ్ళతో మేము చూసాం. మరి ఈ సంతకాలన్నీ కూడా బాక్సుల్లో ప్యాక్ చేయడం జరుగుతుంది. సుమారు ఎయిటీ పర్సెంట్ ప్యాకింగ్ కూడా అయిపోయింది. ఈ ఒక్కొక్క బాక్సులో సుమారు ఐదు వేల పేపర్స్ పట్టాయి. మరి ఇవన్నీ లెక్కేస్తే సుమారు నలభై వేల దాకా వచ్చాయి. మరి ఇవన్నీ కూడా ఒక వ్యాన్లో గవర్నర్ గారి దగ్గరికి తరలించడం జరుగుతుంది. జిల్లా వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి ఇది మానిటర్ చేయడం జరుగుతుంది. మరి అలాగే మన వైసీపీ పార్టీ సెంట్రల్ ఆఫీస్ కూడా మానిటర్ చేస్తూ మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా గవర్నర్ గారు అపాయింట్మెంట్ తీసుకున్నారు. బహుశా పదిహేడో తారీఖు, డిసెంబర్ పదిహేడో తారీఖు గవర్నర్ గవర్నర్ గారు అపాయింట్మెంట్ కూడా తీసుకొని ఈ సంతకాల సేకరణ కోసం గురించి గవర్నర్ గారికి వివరించి, మరి కూటమి ప్రభుత్వం, ఒక మాటలో చెప్పాలంటే తెలుగుదేశం ప్రభుత్వం ఈ ఉద్యమాన్ని చూసేనా, ఈ సంతకాల సేకరణ ఉద్యమాన్ని చూసేనా వెనక్కి తగ్గుతారని, ఈ పీపీపీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటారని, ఈ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
పదిహేడు.